హాయ్ అండి. ఈరోజు మీకు ఒక సున్నితమైన విషయం చెప్తున్నానండి తల్లిదండ్రుల గురించి. అంటే తల్లిదండ్రుల గురించి, పెద్దవాళ్ళ గురించి చెప్పాలి, వాళ్ళని ఏదో కించపరచాలని కాదు. కానీ దానివల్ల కొన్ని సమస్యలు పరిష్కరింపబడతాయేమో అని నా ఉద్దేశం. ఇది విని ఎవరైనా చూస్తే పెద్దవాళ్ళు. చాలా కుటుంబాల్లో నేను చూశానండి. ఒక పిల్లాడంటే నాన్నకి వాడంటే ఇష్టం, అమ్మకి పెద్దాడంటే ఇష్టం, నాన్నకి చిన్నాడంటే ఇష్టం. అలా చెప్తూ ఉంటారు నలుగురు ఉన్న కుటుంబాల్లో. మరి మధ్యలో ఉన్న వాళ్ళు ఏమైపోతారు? లేదా ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా ఒకళ్ళకొకళ్ళు ఇష్టం, ఒకళ్ళకొకళ్ళు ఇష్టం అన్నట్టు పంచుకుంటారు. మీ కడుపున పుట్టిన పిల్లల్లోనే మీకు ఎందుకు ఆ భేదం? వీళ్ళంటే ఇష్టం, వాళ్ళంటే ఇష్టం, ఈ డిక్లరేషన్ ఎందుకు అసలు? ఇద్దరు పిల్లల్ని మీరు సమానంగానే చూడాలి కదా, ఇద్దరు రెండు కళ్ళలాగే ఉండాలి కదా. నలుగురు ఉంటే నలుగురు అలాగే ఉండాలి, ఎంతమంది ఉంటే అంతమంది ఉండాలి. ఒకళ్ళంటే ఎక్కువ ఇష్టం ఏంటి, ఒకళ్ళంటే తక్కువ ఇష్టం ఏంటి? అసలు ఆ భావనే తప్పు కదా. కానీ అలా ఉండే తల్లిదండ్రులు నేను చాలామందిని చూశానండి. ఎక్కువ పిల్లల్లో ఉన్న వాళ్ళల్లో కూడా ఎక్కువ చూశాను నేను అది. అయితే దీనివల్ల ఏమవుతుందంటే ఈ పెద్దవాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళని ఎవరు ఏమీ అనలేరు, ఎదిరించలేరు. ఈ పిల్లల్లో ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి విద్వేషాలు వచ్చేస్తాయి తెలియకుండానే. వాడంటే ఎక్కువ ఇష్టం కదా, లేకపోతే ఆ అక్క అంటే ఎక్కువ ఇష్టం అని చెల్లెలకి, చెల్లెలంటే ఎక్కువ ఇష్టం కదా అని అక్కకి, ఒక తెలియని ఇది గీత ఏర్పడిపోతుంది వాళ్ళ మనసుల్లో చిన్నప్పటి నుంచే. కానీ తల్లిదండ్రులు శాశ్వతంగా ఉండరు కదా. ఈ పిల్లల మధ్య ఒకళ్ళ మధ్య ఒకళ్ళ ప్రేమల్ని పెంచాలి తల్లిదండ్రులు. అన్నదమ్ముల మధ్య అవనివ్వండి, అప్ప చెల్లెళ్ళ మధ్య అవనివ్వండి, అన్న చెల్లెళ్ళ మధ్య అవనివ్వండి, అన్న అక్కలు తమ్ముళ్ళు వాళ్ళు ఎవరి రిలేషన్ బట్లైనా తల్లిదండ్రులు సాధ్యమైనంత వరకు ఒక మొక్కను పెంచి జాగ్రత్తగా అది పువ్వులు పుయ్యాలి అని ఎలా చూస్తారో అలా ప్రేమానుబంధాలు కుటుంబంలో ఎప్పుడూ ఉన్ననాళ్ళు 10 కాలాలు ఉండాలి అని కోరుకోవాలి. అంతేకాని తల్లిదండ్రులే ఇలా విద్వేషాలు పెట్టేస్తే వాళ్ళు పెద్దయ్యాక కలిసి ఉండరండి. అంతేలే అన్నట్టు ఆ సంబంధాన్ని, రక్త సంబంధాన్ని తేలిగ్గా తీసుకుంటారు. కానీ అది ఎంతో బాధాకరమైన విషయం కదా. నలుగురు ఉన్నప్పుడు, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి ఒకళ్ళకొకళ్ళు ఎంత అండదండగా ఉండాలి అసలు. అదే ఎంతో, అందుకే అంటారు ఐకమత్యమే మహాబలం అని. అందుకని దయచేసి తల్లిదండ్రులు ఎవరు నాకు వీడంటే ఇష్టం, లేకపోతే నా తండ్రికి వాడంటే ఇష్టం, లేకపోతే తల్లికి ఆడపిల్లంటే ఎక్కువ ఇష్టం, తండ్రికి మగపిల్లలు ఇష్టం, ఎలా, లేకపోతే తండ్రికి ఆడపిల్లలు ఇష్టం, అసలు ఇలాంటివి ఏమి వద్దు. అందరూ మీ పిల్లలే, కడుపున పుట్టిన పిల్లలే, అందరినీ సమానంగా చూడడం నేర్చుకోండి. వాళ్ళలో ఏమైనా కోపిష్టి గుణం కానీ నచ్చని గుణం కానీ ఉంటే మృదువుగా చెప్పి మీరు మార్చుకోండి. తల్లిదండ్రుల మాటను కాదనలేరుగా పిల్లలు. అది మీరు చెప్పే విధానాన్ని బట్టి ఉంటుంది. చెప్పి ప్రేమను పెంచుతుంది. అందుకని అలా చేయండి. లేకపోతే మీ ప్రవర్తన వల్ల ఒకళ్ళకొకళ్ళ మీద ఒకళ్ళకి విద్వేషాలు ఎక్కువయ్యి ఆ బంధాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. అలా ఉండకూడదు. బంధాలు అన్నవి కలకాలం నిలబడేవిగా ఉండాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే నైస్గా ఒక కామెంట్ ఇచ్చేయండి. ఉంటాను, మీ విజయ పన్నాల.